అదే కాకుండా నిరుద్యోగుల పక్షాన కూడా నేను అడుగుతా ఉన్నా, తక్షణమే మెగా డిఎస్సిని వేయాలి. గ్రూప్ వన్ ఉద్యోగ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ మేము గతంలో నాలుగు వందల మూడు ఇస్తే దానికి ఒక అరవై కలిపి నాలుగు వందల అరవై మూడు ఇచ్చారు. ఎన్నికల సందర్భాల్లో మీరు ఏమన్నారు? ఐదు వందల అరవై మూడు ఇచ్చారు, ఐదు వందల మూడు మేము ఇస్తే దానికి కొన్ని అరవై కలిపి ఇచ్చారు. ఎన్నికల సందర్భాల్లో మీరు ఏమన్నారు? పదిహేను వందల గ్రూప్ వన్ ఉద్యోగాలు ఉన్నాయి, వీళ్ళు ఇస్తలేరన్నారు. మరి పదిహేను వందల ఉద్యోగాలు ఉంటే ఇంకా వెయ్యి ఎటు పోయినాయి? మరి ఇవ్వాలి కదా నోటిఫికేషన్, మీరు ఎందుకు ఇస్తలేరు? గ్రూప్ టూ ఉద్యోగాలకు సంబంధించి, గ్రూప్ త్రీ ఉద్యోగాలకు సంబంధించిన కూడా నోటిఫికేషన్లు ఇవ్వాలి. నిరుద్యోగ భృతిని కూడా వెంటనే విడుదల చేయాలి. యువకుల ఖాతాల్లో, నిరుద్యోగుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డిని ముఖ్యంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. అంతిమంగా ఒకటే మాట మేము కోరుతా ఉన్నాం, రేవంత్ రెడ్డి తన భాష మార్చుకోవాలి, తన పద్ధతి మార్చుకోవాలి. నీకు సవాల్ చేసే అర్హత కూడా లేదు. ఎందుకంటే గతంలో రెండు మూడు సందర్భాల్లో సవాళ్ళు చేసి నువ్వు తోక ముడిచినావు. ఇవాళ మేము సవాల్ చేస్తూ ఉన్నాం, మా సవాల్ను స్వీకరించు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము సవాల్ చేస్తూ ఉన్నాం. దమ్ముంటే మీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించుకొని మీరు ఐదు వందల నలభై మూడు లోక్సభ స్థానాలున్న ఈ భారతదేశంలో రెండు వందల డెబ్బై రెండు లోక్సభ స్థానాలు సొంతంగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకోవాలని చెప్పి మేము సవాల్ చేస్తూ ఉన్నాం. దమ్ముంటే మా సవాల్ను స్వీకరించు, మీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటించు, మీకు నలభై సీట్లు కూడా రావు. ఎట్లయితే మా కేటీఆర్ గారు చెప్పారో, నిన్ను ముందే ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే ముప్పై సీట్లు కూడా రాకపోతుందని, మీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే కనీసం నలభై సీట్లు కూడా రావు. మీకు ఎల్ఓపి స్టేటస్ కూడా లోక్సభలో రాదు, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా మీకు దక్కదు. ఇక మీరు మా మీద సవాళ్ళు చేసి కేటీఆర్ గారిని, హరీష్ గారిని, మా నాయకుల్ని, కేసీఆర్ గారిని విమర్శిస్తే పెద్దోళ్ళని తిట్టడం ద్వారా పెద్దోళ్ళం అయిపోతాం అనుకుంటే అది మీ భ్రమ. నేను ఇంకొక హితవు కూడా పలుకుతా ఉన్నా ముఖ్యమంత్రికి, మీరు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామనేటటువంటి భావనను వీడి మీరు పాలక పక్షము, మీరు ఒక ప్రభుత్వాన్ని నడుపుతున్నారనేటటువంటి సోయి తెచ్చుకోవాలని ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా. ఇంకా తిట్టడాలు, ఇంకా అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టుగా పరుష పదజాలంతో మాట్లాడాలి, ఇవన్నీ బంద్ చేసి పాలన మీద దృష్టి పెట్టాలని ముఖ్యమంత్రికి హితవు పలుకుతా ఉన్నా. ఇవాళ మీ ఇందిరమ్మ రాజ్యంలో ఏం జరుగుతూ ఉంది? ఆటో డ్రైవర్లు ఇప్పటికే ముప్పై మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. జర్నలిస్టు సోదరుల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. నలుగురు అమ్మాయిలు గురుకులాల్లో ఆత్మహత్యలు చేసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదుల సంఖ్యలో రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు. కరెంటు కష్టాలు, మంచినీళ్లకు గోస, సాగునీళ్లకు తన్లాట. ఇవాళ మీ ఇందిరమ్మ రాజ్యంలో ఆకలి కేకలు, ఆర్తనాదాలు ఏ మూలకు పోయినా వినిపిస్తూ ఉన్నాయి. పాలన మీద దృష్టి పెట్టి మీరు ఏం పనులు చేయాలో ఆ పనులు చేయాలి. ప్రజాస్వామ్యయుతంగా, రాజ్యాంగబద్ధంగా పరిపాలనను కొనసాగించే పని మీద దృష్టి పెట్టమంటే మళ్ళీ రెచ్చగొట్టే ఉపన్యాసాలు, పరుష పదజాలంతో నాయకుల మీద దాడి, ఎవరన్నా మాట్లాడితే పోలీసు బెదిరింపులు, వేధింపులు, నీ అనుచరులతోని, నీ గూండాలతోని, నీ అల్లరి మూకలతోని వాళ్ళ మీద దాడులు చేయించి భయపెట్టేటటువంటి కుట్రలు, కుతంత్రాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వీటికి తెలంగాణ సమాజం భయపడదు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఆనాడే రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, కిరణ్ కుమార్ రెడ్డి లాంటి వాళ్ళు ఉన్నప్పుడే తెలంగాణ సమాజం భయ భయపడకుండా పోరాటం చేసి కేసులు, జైలు, ఇబ్బందులు ఎన్ని అయినా ఎదుర్కొని తెలంగాణ తెచ్చుకున్నది కేసీఆర్ గారి నాయకత్వంలో. ఇప్పుడు నీ ఉడత ఊపులకు, తాటాకు చప్పులకు బెదిరేటోడు, భయపడేటోడు ఎవ్వరు లేడు. నువ్వెన్ని కేసులు పెడితే అంత ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. నువ్వెంతమందిని వేధిస్తే ప్రజల్లో అంత తిరుగుబాటు వస్తుంది, అంత త్వరగా తిరుగుబాటు వస్తుంది. నువ్వెంతమందిని చంపించే ప్రయత్నాలు చేస్తే ప్రజల్లో అంత తొందరగా తిరుగుబాటు వస్తుంది. నువ్వెంతమందిని బెదిరించే ప్రయత్నాలు చేస్తే నీ పోలీసులను అడ్డం పెట్టుకొని, నీ పోలీస్ వ్యవస్థను, నీ ప్రైవేట్ గ్యాంగ్స్టర్లను అడ్డం పెట్టుకొని, అల్లరి ముక్కలను అడ్డం పెట్టుకొని నువ్వు సోషల్ మీడియా పిల్లల్ని బెదిరించినా, కేసులు పెట్టినా, అరెస్టులు చేసినా, భయభ్రాంతులకు గురి గురి చేసినా, చంపే ప్రయత్నాలు చేసినా ఎవ్వడు కూడా భయపడు. ఇప్పటికే ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతూ ఉంది. ఈ అరాచక పాలన డెఫినెట్గా దీని అంతానికి ప్రజలు నడుం బిగించే రోజు వస్తుంది, పిడికిలెత్తే రోజు వస్తుంది. ఎందుకంటే తెలంగాణ ఇది తిరగబడుతుంది, మరలబడుతుంది. దీనికి ఉన్నటువంటి నేపథ్యం అటువంటిది. నీకు నువ్వు అనుకుంటున్నావు కావచ్చు, ఇక నేను ముఖ్యమంత్రి అయినా నాకు ఎదురు లేదు, తిరుగులేదు. ఏదో ఇక నేను ఇందాక అన్నట్టుగా తెలంగాణ ప్రజల దురదృష్టమో నీ అదృష్టమో, ఇక కాంగ్రెస్ పార్టీ కేసీ వేణుగోపాల్కు నువ్వేం చెప్పినావో, మీ హైకమాండ్కి ఏం చెప్పినావో, ఎట్లనో అట్లా నువ్వు ముఖ్యమంత్రి అయినావు. కానీ చరిత్రలో ఒక ముఖ్యమంత్రిగానే నీకు స్థానం ఉంటుంది తప్ప ఒక ప్రజానాయకుడిగా, ఒక అద్భుతమైనటువంటి పరిపాలకుడిగా నీకు నా నీకు చోటు ఉండదు. ఎందుకంటే నువ్వు చేస్తున్నటువంటి పనులు ఈ రెండున్నర నెలల్లో ప్రజల కళ్ళ ముందర ఉన్నాయి. ఇదే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక ఎన్టీ రామారావు అద్భుతంగా పరిపాలన కొనసాగించిండు, ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చిండు, తనదైన ముద్ర సమాజం మీద వేసిండు. రాజశేఖర్ రెడ్డి గారు డెఫినెట్గా ఆయన కూడా ప్రజలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు పెట్టి, అభివృద్ధి కార్యక్రమాలు పెట్టి ఒక ముఖ్యమంత్రిగా ఆయన కూడా తనదైన ముద్ర వేసిండు. కేసీఆర్ గారు పది సంవత్సరాలు ఏకదాటిగా తెలంగాణను పరిపాలించిండు, తెలంగాణను తెచ్చిన నాయకుడు. ఇవాళ ఆయన తెలంగాణ బాపుగా తెలంగాణ ప్రజల మన్ననలు పొందిండు. బ్రహ్మాండంగా సంక్షేమం అభివృద్ధిలో దేశంలో ఇట్లా పని చేసుకోవచ్చు, ఇట్లా పథకాలు పెట్టొచ్చు, ఇట్లా అభివృద్ధిని వేగంగా ఉరుకులు పరుగులు పెట్టియొచ్చు అని చెప్పి దేశానికి దిక్సూచిగా ఆయన పాలన నిలబడ్డది. ఆయనది ఒక ముద్ర. కిరణ్ కుమార్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి ఉండే, రోశయ్య కూడా ముఖ్యమంత్రి ఉండే, ఇంకా చాలామంది నాకు పేర్లు తెలియని వాళ్ళు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలామంది ముఖ్యమంత్రులు ఉండే. ఆ కోవలో నువ్వు ఒక ముఖ్యమంత్రిగా మిగిలిపోతావు తప్ప ఒక ప్రజానాయకుడిగా, ఒక గొప్ప పరిపాలకుడిగా నువ్వు చరిత్రలో నిలబడలేవు. నువ్వు చరిత్రలో ఆ స్థాయికి రావాలంటే ఓపిక తెచ్చుకోవాలి, సహనం తెచ్చుకోవాలి. నువ్వు ముఖ్యమంత్రి, ప్రభుత్వ అధినేత అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. పాలన మీద శ్రద్ధ పెట్టి ఈ వెనకటి ఎమర్జెన్సీ రోజుల్ని తెలంగాణలో ఇప్పుడు ఏవైతే నువ్వు నడిపిస్తా ఉన్నావో ఇందిరమ్మ రాజ్యంలో, అవన్నింటినీ బంద్ చేసి పాలన మీద శ్రద్ధ పెట్టి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, గ్యారంటీలను నిలబెట్టుకునే దిశగా ప్రయత్నం చేస్తే నీకేమైనా భవిష్యత్తులో మంచి పేరు వస్తుంది. అప్పుడు ఎవరైనా నిన్ను పొగుడతారు. ఇక ఇప్పుడు మైక్ దొరకగా నన్ను ఎవరు పొగుడతలేరు, ఎవరు ఎందుకు పొగుడతారు నిన్ను? కాబట్టి ఆ దిశగా ముఖ్యమంత్రి ఆలోచన చేయాలని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నాను. Thank you.